ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి వాణిని తెలుసుకుందాం. సాయిరామ్. మొన్న హైదరాబాద్ సికింద్రాబాద్ నగరంలో ఉన్నటువంటి ముప్పై రెండు భజన మండలంతా కలుసుకొని ఏకమై ఒక నగర సంకీర్తన చేస్తూ ఉంటే దానిలో మన ఇండియా డిఫెన్స్ మినిస్ట్రీలో అడ్వైజర్ డాక్టర్ భగవంతం పెద్ద సైకాలజిస్ట్, పెద్ద సైంటిస్ట్, ఆయన కూడా ఆ భజన పార్టీలో చేరి సంకీర్తన చేస్తూ వచ్చినాడు. ఆ వచ్చి నా దగ్గర, స్వామి నా సైన్సు దీనికి ఒప్పుకొనదు, కానీ ఇంత దూరము వీళ్ళతో భగవన్నామమును పాడుతూ నడిచి రావటం వల్ల నా హృదయము ఎంతో తేలికగా ఉంది. ఈనాటి ఆనందము నా జీవితమందు నేను ఏనాడు అనుభవించలేదు అన్నాడు. ఆ చల్లటిగాలో ఆ తీయని నామమును పాడుతూ మెల్లగా దేహాన్ని కదిలించుచు ఈ బింబములు ఆ ప్రతిబింబములు రెండూ కూడా మధుర నామామృతమును గ్రోలి ఆనందముతో కళకళలాడుతూ ఉంటే సూర్యోదయము కాక నిత్యో నిత్యము ఆనందోదయమే. మూడు వేల భక్తులు ప్రతి నిత్యము నగర సంకీర్తనలో పాల్గొని చాలా జయప్రదముగా చేసిరి. స్వామి రావాలి, దర్శనమియ్యాలి అనే వారి కోరికను నేను మన్నించి మధ్య రోడ్డులో నిలిచినాను. వారందరూ ఒక్కొక్కరు వరుసగా నా దగ్గర వచ్చి నమస్కరించి ఆశీస్సులు పొందిరి. మొన్న మద్రాసు నగరంలో ఆగస్టు పదకొండవ తేదీన ఒక పెద్ద నగర సంకీర్తనోత్సవము జరిగినది. పెరంబూరు సత్యసాయి నిలయం నుంచి గిండిలోని సాయిబాబా మందిరం వరకు ఇరవై మై ముప్పై మైళ్ళ దూరము భక్తులు ఎనిమిది బస్సులలో వంద కార్లలో లౌడ్ స్పీకర్లను పెట్టుకొని ఊరేగింపుతో భజన చేస్తూ పోయిరి. ఏనాడును మద్రాసు నగరము ఈ రకమైన పవిత్ర దృశ్యమును కని విని ఎరుగదు. నగరమంతా అల్లకల్లోలముగా చేసే దుష్ప్రచారపు అరపులను విన్నటువంటి దుష్ట ప్రచారపు అరపులను విన్నటువంటి ఆ చెవులకంతా చక్కని తీయని భగవన్నామమును మన భక్తులు అందించిరి. చిన్న చిన్న వీధులలో నా ఆ కార్లు వెళుతూ ఉంటే ఇరుప్రక్కల ఇండ్ల వారందరి నోళ్ళలో నుంచి అప్రయత్నముగానే ఆ నామములు బయలువెడలనవి. వారు వీరితో పాడిరి. మాధవత్వమును కఠిన హృదయములను సులభముగా మెత్తపరచును. దేవునిపై నమ్మకము లేకపోయినా సత్యాన్ని ప్రేమను ఆశ్రయించిన వాళ్ళు ఎవరూ ఉండరు. భగవన్నామమును తమ వీధులకు, తమ వాకిలికి, తమ నోటికే తీసుకొని వచ్చి పెట్టే ఈ ప్రేమను చూచి వారు ప్రేమతో ఆరగించిరి, ఆనందించిరి. మన భారతీయ సంస్కృతి ప్రభావము అది. భగవంతునిపై రతిగలవారే కా భారతీయులు కదా. భక్తి భావము భారతీయులకు రక్తగతమై ఉన్నది. కాబట్టి నగర సంకీర్తనము ఆబాలగోపాలమునకు ఆనందమును ఆహ్లాదమును అందించును. సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.